మాట ఇస్తున్నా న్యాయం చేస్తా, జన సైనికులకు గంటా భరోసా. ఆదివారం ఎండాడ ఎండాడ జనసేన కార్యాలయంలో జరిగిన ఉమ్మడి పార్టీల ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ గంటా పైన వ్యాఖ్యలు చేశారు. జనసేనాని మొక్కవోలని పట్టుదల, ఆత్మస్థైర్యం, రాష్ట్రాన్ని బాగు చేయాలనే తపనను ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ పైన ప్రశంసల జల్లు కురిపించారు. ఏదో మంచి చేస్తాడనుకున్న జగన్ గెలిచిన మొదటి రోజే ప్రభుత్వ వేదిక కరకట్ట కూల్చి విధ్వంస విశ్వరూపం చూపించాడు. ముందెప్పుడు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పోలీస్ యంత్రాంగాన్ని ఉసిగొలిపి కేసులతో ప్రతిపక్షాలపైన దాడులకు దిగాడు. ఇవన్నీ ఆలోచించే పవన్ కళ్యాణ్ రాజకీయ బెట్టుకు పోకుండా ఆంధ్రప్రదేశ్ కాపాడుకోవడానికి ఉమ్మడి కూటమి ప్రతిపాదించారు. పవన్ నిస్వార్థమైన వ్యక్తి, ఇగోలేని రాజకీయ నాయకుడు, ఆంధ్ర ప్రజల బాగు కోసం ఎన్ని మెట్లైనా దిగే వ్యక్తి. గెలిచాక జనసేన కార్యకర్తలకు మాతో సమానంగా పదవులతో గౌరవిస్తాం. పవన్ కళ్యాణ్ ఆశయాలకు కట్టుబడి డాక్టర్ పంచకర్ల సందీప్ తన సీట్ను త్యాగం చేశారు. అధికారంలోకి వచ్చాక ప్రభుత్వంలో తనకి సముచిత గౌరవం, పదవి ఇచ్చే బాధ్యత నాది. ఈ నెల ఎనిమిదో తారీఖున ఉమ్మడి సమన్వయ కమిటీ ఫామ్ చేసి పదో తారీఖు నుంచి ప్రత్యర్థుల మించి ప్రచారం ప్రారంభిస్తాం. ఎవరు అధైర్యపడద్దు, గెలిచాక అందరికీ న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తమ నాయకుడు పంచకర్ల సందీప్ కు సీట్ రాలేదని భావోద్వేగంతో ఉన్న జన సైనికులకు ఓదార్పు మాటలు చెప్పారు. అనంతరం భీమిలి జనసేన అధినేత పంచకర్ల మాట్లాడుతూ తనకు సీట్ రాకపోవడం కొంత బాధ కలిగినా గంటాకు సీట్ కేటాయించిన సంతోషం కూడా కలిగిందని అన్నారు. గంటా పోటీ చేసే గెలుపు నల్లేళ్లపైన నడకలాంటిదేనని అన్నారు. ఓట్లు చీలరాదనే అధినేత సిద్ధాంతం మేరకే మనం కట్టుబడి ఉండాలని అన్నారు. జన సైనికులకు కొంచెం బాధాకరమైన ఉమ్మడిగా కలిసి పనిచేద్దాం, మీ అందరి భవిష్యత్తుకు నేను గ్యారంటీ అని ఉత్సాహపరిచారు. అసంతృప్తి వెల్లడించి ప్రత్యర్థుల చేతికి ఎన్నికల అస్త్రంగా ఉండరాదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక నాయకుడు అనుకోండి, మీకు సందీప్తో పాటు నేను కూడా మీకు ఇంకొక అండగా ఉంటాను. ఏ సమస్య అయినా సరే సందీప్తో పాటు నేను కూడా ఉంటాను మీకు, దాన్ని పరిష్కరించడం కోసం, మీకు అండగా ఉండడం కోసం, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి సమన్వయం చేయడం కోసం నేను ఉంటానని చెప్పి కూడా ఇవన్నీ కూడా మీకు తెలియజేసుకుంటూ తను కొన్ని విషయాలు చెప్పాడు. అవన్నీ కూడా నేను మళ్ళీ డీటెయిల్గా మాట్లాడి ఎట్లా కోఆర్డినేషన్ చేయాలి, మీ అందరినీ కూడా సమన్వయం చేయడానికి మన దగ్గర ఎవరిని పెట్టాలి, అట్లాగే జనసేన నుంచి ఎవరుంటారు, వార్డు వైజ్ కూడా ఆ నాయకులు ఎవరు, ఈ నాయకులు ఎవరు, ఇవన్నీ కూడా మొత్తం డీటెయిల్గా మాట్లాడుకుని ఎక్కడ కూడా చిన్న అవకాశం కూడా అపోజిషన్ పార్టీలకు వేరే వాళ్ళకి ఇవ్వకుండా మనం సమన్వయంతో ముందుకెళ్ళి ఒక రీసౌండింగ్ విక్టరీ, అంటే గతంలో కూడా మనం ముప్పై ఎనిమిది వేలతో గెలిచాం, ఈసారి మనం ఆ మెజార్టీని మించి ఒక భారీ మెజార్టీ మనం గెలిస్తేనే జనసేన, బీజేపీ, టీడీపీ కలిసిన దానికి ఒక పర్పస్ దానికి నెరవేరుద్ది. ఇందాక సందీప్ చెప్పాడు లెక్క టెక్నికల్ గా, రెండు వేల పంతొమ్మిదిలో ఈ మూడు పార్టీలు వేరువేరుగా పోటీ చేశాయి. వైఎస్ఆర్ పార్టీ ప్రపంచం రాష్ట్రం మొత్తం కూడా అయినప్పుడు కూడా జనసేన పార్టీ ఓట్లు బీజేపీకి, తెలుగుదేశం పార్టీ ఓట్లు కానీ కలిపితే భీమిలిలో వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయినట్లు లెక్క. టెక్నికల్ గా బై డిఫాల్ట్ ఓట్లు చీలిపోవడం వల్ల మొన్న వేవ్లో కూడా భీమిలిలో వైఎస్ఆర్ గెలిచింది. ఈసారి అటువంటి అవకాశం లేదు, అటువంటి పప్పులు ఉడకవు. ఇక్కడ ఖచ్చితంగా గంటా శ్రీనివాసరావు అభ్యర్థి, జనసేన సపోర్ట్ చేస్తా ఉంది. వాళ్ళు మూడు ఎత్తులేస్తే మనం ముప్పై అడుగులు ముందుకెళ్తాం. ఖచ్చితంగా తగ్గేది లేదు. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా ఆ సౌండ్ ఎలా ఉంటుందో రేపు చూడబోతా ఉన్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో మనం గెలవబోతా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడతా ఉంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా తను చాలా స్పష్టంగా చెప్పాడు, కళ్యాణ్ గారి ఆలోచనలకు అనుగుణంగా ఏదైతే జనసేన పార్టీకి న్యాయబద్ధంగా ఆ ప్రభుత్వంలో రావాల్సిన నామినేటెడ్ పోస్టులు కావచ్చు, లేకపోతే ఇతర ఇవి కావచ్చు, అవన్నీ కూడా ప్రత్యేకించి భీమిలి నియోజకవర్గంలో మీ వంతు వాటా కోటా మీకు దక్కేదానికి ఇక్కడ గెలవబోయే ఎమ్మెల్యేగా మీకు హామీ ఇస్తాను. అలాగే సందీప్ కూడా తగిన గుర్తింపు, గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత నా పైన కూడా ఉంది. ఎందుకంటే తన కెపాసిటీ నాకు తెలుసు, తన హార్డ్ వర్క్ తెలుసు నాకు. తన ఓట్ పర్సంటేజ్ కూడా సాధిస్తుంది. ఖచ్చితంగా మనందరూ కూడా ఒక మంచి బంగారు భవిష్యత్తు ఉంటుంది. మళ్ళీ రాష్ట్రానికి ఒక పూర్వ వైభవం వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇందాక సందీప్ చెప్పినట్టుగా ఇక్కడ గంటా శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక అభ్యర్థి. అభ్యర్థి అంటే నేను ఇన్సిడెంట్ గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, కానీ మనం ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిసి బలపరిచిన కూటమి ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు అనే విషయాన్ని మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ప్రజల్లో కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి దానికి ఎలా చేయాలి, ఏంటి ఎలక్షన్, ఈ నెల రోజులు కూడా చాలా చాలా మనకి కీలకం. అవన్నీ కూడా మీ అందరితో మళ్ళీ వన్ టు వన్ అందరితో సందీప్ గారి నాయకత్వంలో మీ అందరితో కూడా మాట్లాడదాం. ఎలా మనం సమన్వయం చేసుకుందాం, ఇవన్నీ కూడా బాధ్యత తీసుకుందాం. నేను మొన్న సందీప్ని కలిశాను. ఇట్లా సీటు నాకు అనౌన్స్ చేసిన తర్వాత న్యాచురల్ గా తన ప్లేస్ లో నేనున్నా కూడా ఖచ్చితంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే మొన్న ఇరవై ఐదు వేలు మామూలుగా జనసేన నుంచి ఓట్లు తెచ్చుకున్నాడు. ఓట్లు తెచ్చుకోవడమే కాకుండా ఈ ఐదేళ్లు కూడా నిత్యం ప్రజల్లో మమేకమయ్యాడు. ఏ చిన్న సమస్య వచ్చినా వాళ్ళ తరఫున పోరాడాడు. అంతేకాకుండా తన పాదయాత్ర దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసుకుని చివరికి అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉండొచ్చిన వ్యక్తి, న్యాచురల్ గా పవన్ కళ్యాణ్కి దగ్గరగా ఉన్న వ్యక్తి, కొద్ది సీట్లు పోటీ చేసినా కూడా అందులో భీమిలి ఉంటుందని అందరూ కూడా ఆశపడ్డ వ్యక్తి. అటువంటి వ్యక్తికి చివరి నిమిషంలో ఆ సీటు ఇరవై నాలుగు సీట్ల నుంచి మళ్ళీ ఎప్పుడైతే ఇరవై ఒక్క సీటుకు వచ్చిందో, మళ్ళీ మూడు సీట్లు త్యాగం చేయాల్సి వచ్చిందో, అప్పుడు తను త్యాగం చేయాల్సి వచ్చింది. అందువల్ల తనకి సీట్ రాలేదు. దానికి న్యాచురల్ గా అంత ఎక్స్పెక్టేషన్ అంత ఉన్నప్పుడు న్యాచురల్ కొంత డిసప్పాయింట్ అవుతాం.
చాలా భిన్నంగా, ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం జనసేనలో కూడా కొంతమంది విజయవాడలోనో లేకపోతే అక్కడక్కడ సీట్లు రాని వాళ్ళు వాళ్ళు ఏ విధంగా అక్కడ బిహేవ్ చేస్తా ఉన్నారు, లేకపోతే పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలకు చేరిపోవటాలు, ఇట్లా రకరకాలు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ మన సందీప్ని గమనిస్తే ఒక నిబద్ధత గల జనసేన సైనికుడు అతను చూపించాడు. మరి ఆ రోజు నుంచి ఈ ఐదు సంవత్సరాలు కూడా మనకి నిత్యం ఒక నరకమే, ఒక అభివృద్ధి లేదు, ఒక ఉద్యోగం లేదు, ఆయన చెప్పిన ఒక హామీ అమలు లేదు, ప్రత్యేక హోదా లేదు, విశాఖపట్నం రైల్వే జోన్ లేదు, లేకపోతే మెట్రో రైలు లేదు, ఏదో ఎవరి దీనికి డిఎస్ అని చెప్పాడు అది లేదు, లేకపోతే జాబ్ క్యాలెండర్ లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు చెప్పిన హామీల్లో తొంభై శాతం హామీలన్నీ కూడా విఫలం చెందారు. ఢిల్లీకి వెళ్ళి కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. మరి మనందరూ తెలుసు ఢిల్లీ వెళ్తే ఏం చేస్తా ఉన్నాడు, మెడలు వంచడం పోయి ఈయన అక్కడికి వెళ్ళి మెడలు వంచుకొని వస్తా ఉన్నాడు. ఇవన్నీ చేయడంతో పాటు ముఖ్యంగా గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ప్రతిపక్ష పార్టీల మీద దాడులు, అక్రమ కేసులు, వేధింపులు, కార్యకర్తల్ని అతి దారుణంగా హత్యలు చేయడం, ఈ విధంగా ఈ ప్రభుత్వం ఎలాంటి ఒక ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడిందో మనందరం చూస్తా ఉన్నాం. మీ నాయకులు సందీపులు కూడా ఎలా వాళ్ళు ట్రీట్ చేశారో తెలుసు, ఎలా అతి దారుణంగా అతన్ని జైల్లో పెట్టి పెట్టారో తెలుసు. సందీప్ ఒకడే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు అందరినీ కూడా దాదాపు అక్రమ కేసులు పెట్టారు. చివరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి కేసు లేకుండా అంత సీనియర్ నాయకుడు, పదిహేనేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, పదిహేను సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉన్న వ్యక్తి, ఈ దేశ రాజకీయాల్లోనే ఒక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, అటువంటి ఆయన కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో అక్రమ కేసు బనాయించి పెట్టారు. ఆయనకి మద్దతుగా వస్తున్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి విజయవాడ ఫ్లైట్ ఎక్కాలంటే ఆ ఫ్లైట్ ఎక్కి కూర్చుంటే ఆ ఫ్లైట్ కి విజయవాడలో ల్యాండింగ్ పర్మిషన్ ఇవ్వకుండా ఆయన ఫ్లైట్ లో దించేశారు. ఆయన చివరికి రోడ్డు మార్గంలో వస్తుంటే అది కూడా అడ్డుకుంటే చివరికి ఆయన రోడ్డు మీద పడుకొని నిరసన తెలియాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే నాకు తెలిసి గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు, వాళ్ళ నాన్న కూడా ముఖ్యమంత్రిగా చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి చేశారు, విజయభాస్కర్ రెడ్డి చేశారు, ఎంతో మరిచిదారెడ్డి చేశారు, ఎంతో మంది ముందు ముఖ్యమంత్రులు చేశారు. వాళ్ళందరూ కూడా ఏదైనా రాజకీయం రాజకీయం చేసేవాళ్ళు తప్ప ఇట్లా వ్యక్తిగతంగా దాడులకు కానీ, లేకపోతే ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలు వేధించడం కానీ, వాళ్ళు ఈ విధంగా అక్రమ కేసులు పెట్టడం కానీ గతంలో ఎప్పుడు చేయలే. మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ వచ్చాయి.
ముఖ్యంగా మనల్ని ఇబ్బంది పెట్టాలని ఇప్పుడు మీకు ఎలాంటి అనుమానాలు వస్తాయంటే, ఆమె సందీప్ తీసుకున్నాడు కదా మాకెందుకు ఇవ్వడం అని చెప్పని మీరు నిజాయితీగా వచ్చేవాళ్ళు కూడా ఆగిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి తప్పు ఎప్పుడూ జరగలేదు, జరగబోదు అని చెప్పని మీ దృష్టికి తీసుకొస్తూ ఇక్కడ గంటా గారు ఇక్కడే ఉన్నారు, మీరు అడగచ్చు ఆయన్ని ఏమి ఇచ్చారండి సందీప్ అని చెప్పని. ఆయన ఇచ్చింది ఒకటే, నేను డెఫినెట్ గా మీరు పడిన కష్టాన్ని పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్తానని చెప్పన్నారు.
అంతకు మించి ఒక రూపాయి కానీ లేదు ఒక మీకు ఇది చేస్తానని కానీ మీ ముందు మాట్లాడాలని చెప్పి అనుకున్నాను తప్ప, ఈ విషయాలన్నీ కూడా మండలాల గురించి వాటి గురించి మీ ముందు మాట్లాడాను తప్ప నేను వ్యక్తిగతంగా మాట్లాడింది ఏమీ లేదు. ఉండుంటే కనుక ఇప్పుడు మీరు నేను నన్ను పక్క నేను పక్కకి వెళ్తాను, మీరు గంటా గారిని అడగచ్చు. సో కాబట్టి అలాంటి అపోహలు ఎక్కడ కూడా మీరు పోవద్దు, మాట్లాడమండి వాళ్ళు. ఎందుకంటే ఇది మేము కష్టపడి వచ్చిన ఒక నిమిషం, మేము కష్టపడి వచ్చిన వాళ్ళం కదా. మేము ఇలాంటివి కనుక బయట చెప్పకపోతే మా రాజకీయ జీవితం అక్కడితో ఆపేస్తుంది వైసీపీ. మీరు చేస్తారని కాదు కానీ వైసీపీ వాళ్ళు మమ్మల్ని తొక్కేస్తారు. ఈ రోజు వరకు మా క్యాడర్ అంతా కూడా నిస్వార్థంగా వచ్చిన వాళ్ళే. ఇప్పుడు మళ్ళీ నేను ఆ మరక నా మీద ఉంటే వాళ్ళకి మళ్ళీ అనుమానం వస్తుంది. కాబట్టి నేను క్లియర్ చేస్తూ మీ ముందుకు వచ్చాను. కాబట్టి దయచేసి నేను కోరుకునేది ఏంటంటే మీకు తగిన గౌరవం వస్తుంది. రేపు నామినేటెడ్ లో కూడా తగిన గౌరవం, మీకు నామినేటెడ్ పోస్ట్ లో కూడా మీకు తగిన శాతం మీకు జనసేన పార్టీ నుంచి వివి దగ్గర మీరు అందరూ ఉంటారు. అదేవిధంగా సోషల్ మీడియా అనేది ఎలా ఎలా మారిందంటే రకరకాల ప్రచారాలు మన మీద బురద చల్లడానికి, మనల్ని వేరు చేయడానికి, మనల్ని విడదీయడానికి రకరకాల మాటలు మాట్లాడతారు, రకరకాల పుకార్లు పుట్టిస్తారు. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఎప్పుడైతే ఇక్కడ గంటా శ్రీనివాస గారి పేరు అనౌన్స్ అయిందో నేను ఒక రకంగా ఆనందపడ్డాను, ఒక రకంగా బాధపడ్డాను. ఎందుకంటే గెలుపు తథ్యం గంటా గారు వస్తే. దాంతోపాటు బాధపడింది ఏంటంటే అమ్మో గంటా గారు వచ్చారంటే సందీప్ని కొనేస్తారు, గంటా గారు వచ్చారంటే క్యాడర్ని పూర్తిగా లాగేస్తారు, గంటా గారు వచ్చారంటే ఒక్కొక్కడికి ఒక పని ఒక ఇంత ఇంత చేతిలో పెట్టేస్తారు. అవన్నీ కూడా అలాంటి మన మీద రుద్దే ప్రయత్నం జరుగుతుంది. పదేళ్ల పాటు ఓటమిలో ఉన్న వ్యక్తులు ఏ రోజు కూడా జైలుకి వెళ్ళాలన్నా రోడ్డు మీద తన్నులు తినాలన్నా సరే ముందుకు వచ్చి నుంచిన వ్యక్తులు ఏ రోజు కూడా డబ్బులకు అమ్ముడుపోయే ప్రసక్తి అనేది ఎటువంటి పరిస్థితిలో ఉండదు. నిజాయితీగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత కుటుంబ సభ్యులుగా మనల్ని అందరినీ చూసుకుంటున్నారు.